హెయిర్ గ్రోత్కి ఏదైనా మంచి హోమ్ రెమెడీ ఉంటే చెప్పండి సార్.
హెయిర్ గ్రోత్కి నేను బెస్ట్ హోమ్ రెమెడీ చెబుతాను. తెలుసుకునే ముందు తప్పకుండా మన ఛా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియో ఎక్కువ మంది షేర్ చేయడానికి ట్రై చేయండి. మామిడి పండు తిని టెంకిని పడేస్తారు కదా, మామిడి పండు టెంకిలో పగలగొట్టే దాంట్లో గింజ ఉంటుంది. ఆ గింజని ఎండబెట్టుకుని పొడిలాగా చేసుకుని అందులో కొద్దిగా పెరుగు కలుపుకుని వెల్లుల్లి రెబ్బలు మిక్స్ చేసి తలకి పట్టించాలి. ఒక పది నిమిషాలు మసాజ్ చేసుకుని వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. ఇలా చేయటం వల్ల మీకు డాండ్రఫ్ పోతుంది, మరియు hair growth చాలా బాగా ఉంటుంది. కామన్గా మామిడి పండు కేజీ ఒక మూడు వందలు నాలుగు వందలు ఉంటే మామిడి పెంకి కేజీ వచ్చి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు వరకు ఉంది. ఈ అదర్ కంట్రీస్లో చాలా ఎక్కువ మంది కొంటారు, వాళ్ళు హెయిర్ గ్రోత్కి వాడతారు. అందుకనే మామిడి పండు కన్నా మామిడి టెంకి ఎక్కువ కాస్ట్ అనమాట.